ఫ్రెండ్స్, ముందుగా ఫిఫ్టీ కే సందర్భంగా మీ అందరికీ thank you so much అండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేసి యాభై వేల వరకు తీసుకొచ్చారు. ఈరోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం ఈ ఒక్క రోజులో రాలేదండి. ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో స్ట్రగుల్స్, ఏడ్చిన రోజులు ఉన్నాయి, బాధపడ్డ రోజులు ఉన్నాయి, అవమానాలు పడ్డ రోజులు ఉన్నాయి, నవ్వుల పాలైన రోజులు కూడా ఉన్నాయండి. ఇవన్నీ దాటుకొని వచ్చిన తర్వాతే ఇక్కడ దాకా అయితే నేను వచ్చాను. అయితే ఈ ఫిఫ్టీ కే సందర్భంగా ఒక చిన్న మాట అయితే చెప్పాలనుకుంటున్నానండి. నా ఆలోచనలన్నీ మధ్యతరగతిగానే ఉంటాయి. అంటే మధ్యతరగతి కుటుంబాలకి సంబంధించి నా ఆలోచనలు అనేవి ఉంటాయండి. నేనేమన్నా చెప్పినా కూడా దీనికి సంబంధించి చెప్తాను. మన ఆడవాళ్ళం కూడా మన భర్తకి, మన ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలండి. ఈ రోజుల్లో బ్రతకాలంటే ఒకరి కష్టం సరిపోదు మన మధ్య తరగతి కుటుంబాలకి. అందుకోసం ఎంతో కొంత మన ఫ్యామిలీకి, భర్తకి అయితే మనం సపోర్ట్గా అయితే ఉండాలండి. ఏదో ఒకటి చేతనైన పని అయితే నేర్చుకొని మనం హెల్ప్గా అయితే ఉండాలి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నాకు తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా అమ్మగారు చనిపోయారండి. ఎందుకు చనిపోయారంటే ఆర్థిక సమస్యల వల్ల, మా నాన్న తాగుడు వల్ల ఎటు ఏం చేయలేక దిక్కుతోచని స్థితిలో తనైతే సూసైడ్ చేసుకుంది. మమ్మల్ని అనాథల్లాగా మార్చింది. నా ఇన్స్పిరేషన్ ఎవరు అంటే మా అమ్మనే చెప్తానండి. ఎందుకంటే సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా వచ్చింది. నా పిల్లలు కూడా చిన్నోళ్ళే. ఆ ప్రాబ్లమ్స్ వచ్చాయని నేను కూడా ఏదో ఒకటి చేసుకుంటే నా పిల్లలకి దిక్కెవరండి. అది కూడా మా బాబుని చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాడు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు స్ట్రాంగ్గా నిలబడాలండి. మనం ఇంకా ఇంతటితో అయిపోయిందిలే లైఫ్ అని అస్సలే అనుకోకూడదు. ఇంకా అంతకంత స్ట్రాంగ్గా అయితే ఉండాలండి. భూమి మీద కష్టాలు లేని మనుషులు అయితే ఎవరూ లేరు. ఎవరొకరికి ఏదో ఒక రకంగా కష్టాలు ఉంటానే ఉంటాయి. కానీ మనమైతే ఎంత కష్టం వచ్చినా సరే మన కోసం, మనం కుటుంబం కోసం స్ట్రాంగ్గా నిలబడాలి. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నిజంగా చెప్తున్నానండి, అసలు ఈ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, నాకు అవసరమా అనిపించింది. అంతకంటే ముందు మేము లాస్ అయ్యామండి, కోలుకోలేని దెబ్బ తగిలింది. దానివల్ల నేను పిచ్చి ఆలోచనలు కూడా చేశాను. పిచ్చి ఆలోచనలు చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఏదైనా సరే బతికి సాధించాలి, చచ్చి ఏం సాధిస్తాము, మా అమ్మ చనిపోయింది, మేము అనాథల్లాగా మారాము, నేను ఏదన్నా పిచ్చి డెసిషన్ తీసుకుంటే నా పిల్లలు కూడా అనాథలుగా మారతారని ఎన్ని కష్టాలు వచ్చినా స్ట్రాంగ్గా నిలబడ్డానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.